నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఇక్కడ మీరు చూస్తుంటే ఆ, చాలా నమ్ముతున్నట్టుంది బాబా బాబాని. మీకు ఏ విధంగా అనిపిస్తుందండి ఇక్కడ బాబా సన్నిధిలో ఉండడం?
నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది బాబా సన్నిధికి వచ్చి ఆయన దర్శనం చేసుకోగానే. ప్రతి గురువారం వచ్చి నేను దర్శనం చేసుకుంటాను. ఆ, నేను ఎప్పుడైతే సాయిబాబాని నమ్మానో అప్పటి నుంచి నాకు అంతా శుభాలే జరుగుతున్నాయి. ప్రతి గురువారం నేను బాబా దర్శనం చేసుకొని నా ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండడానికి కారణం బాబానే. జై సాయిరామ్, ఓం సాయిరామ్.
మీ జీవితంలో బాబా వల్ల జరిగిన అనుభూతి ఏంటో చెప్పండి.
నా ఫ్యామిలీ, నేను నేను చేసే వర్క్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది. నేను బాబాని ఎక్కడ నేను గుడికి రావాల్సిన అవసరం లేదు. నేను ఇంట్లో నేను స- ఆ, అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజయోగ రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఇట్లా ఇట్లా ఒక ఐదు సార్లు చెప్పినా నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఆ వైబ్రేషన్స్తో నేను నాకు ఏదైతే నెగిటివ్ వైబ్స్ ఉన్నా, నెగి నా ఫ్రెండ్స్ నాకు నెగిటివ్ చేయాలనుకున్నా అది నాకు చాలా పాజిటివ్గా మారుతుంది. నేను ఆ విషయంలో నేను బాబా గారిని ఎక్కువ నమ్ముతాను. నెగిటివ్ని కూడా పాజిటివ్గా తీసుకుంటాను. నెగిటివ్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఆ, నేనేదో వర్క్ చేయాలనుకుంటాను, దాన్ని ఇప్పుడు నేను సినిమాటోగ్రాఫర్గా వర్క్ చేస్తున్నాను, మూవీస్కి డిఓపిగా, ప్రజెంట్ డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నాను. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే వాళ్ళకి నచ్చక దాన్ని చిన్న చిన్న చాడీలు చెప్పడం కానీ, లేకుంటే ఏదన్నా ఆ వర్క్ జరగకోకుండా ముందుకి ఆగిపోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా. కానీ నాకు అలాంటివి నా వరకు రాకోకుండా నేను ఏదైతే ప్లాట్ఫామ్ బేస్ చేసుకొని వెళ్తానో అక్కడ వరకు వెళ్ళకోకుండా అంత పాజిటివ్ వేలో వెళ్ళడానికి నాకు దైవం చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఎప్పుడప్పుడు. బాబాని ఎప్పుడైతే నేను తలుచుకుంటానో అప్పుడు ఆ నిమిషమే నాలో ఉన్న కోపం అంతా తగ్గిపోయి చాలా శాంతంగా హ్యాపీగా ఉంటాను. Thank you so much. జై సాయిరామ్, ఓం సాయిరామ్.